హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళైతే నేను చూపించబోయే రెసిపీ అయితే చాలా యమ్మీగా, నోటికైతే కారం కారంగా భలే టేస్టీగా ఉంటుందండి. లంచ్ బాక్సులకైతే భలేగా ఉంటుంది. ఇది కానీ లంచ్ బాక్సులకు పంపించారంటే మొత్తం ఖాళీ అయిపోయి వస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా భలేగా ఎంజాయ్ చేస్తారు. ఇంతకీ సోదంతా ఎందుకండి చెప్తున్నారు, రెసిపీ చెప్పండి అంటారా? అదే అండి, దొండకాయ ఉల్లికారం రైస్ భలేగా ఉంటుంది. వెజ్ వాళ్ళకైతే బిర్యానీ లెక్క ఉంటుంది. లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే దొండకాయల్ని వాష్ చేసేసుకొని ఈ విధంగా 4 భాగాలుగా కట్ చేసేసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అన్ని దొండకాయలని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. దొండకాయలు అనేవి లేతగా ఉంటే బాగుంటుంది, అందులోనూ కలర్ వచ్చినవైతే అసలు బాగోదు. ఈ విధంగా ఉంటే బాగుంటుంది ఈ రైస్కి. ఈ విధంగా మొత్తం దొండకాయలని కట్ చేసేసుకున్నాక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అయితే కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి డీప్ ఫ్రైకి సరిపడా. ఇక్కడ మీకు డీప్ ఫ్రై వద్దనుకుంటే కొద్దిగా పాన్లో ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకున్నా పర్లేదు. నేనైతే ఈ విధంగా చేస్తున్నాను. ఆయిల్ వద్దనుకున్న వాళ్ళైతే ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఫ్రై చేసేసుకున్నా పర్లేదు. దొండకాయ ముక్కలు అయితే త్వరగా ఫ్రై అయిపోతాయి. ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత దొండకాయలని కొద్ది కొద్దిగా వేసుకోవాలి, ఒకేసారి అన్నీ వేసుకోకుండా. ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకొని మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ లైట్గా పైన కలర్ వస్తే సరిపోతుంది. ఈ విధంగా దొండకాయ ముక్కల్ని ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఉల్లికారం ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని ఒక 2 ఆనియన్స్ పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే వెల్లుల్లి, తర్వాత కొద్దిగా జీలకర్ర, తర్వాత ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలానే పావు స్పూను మెంతి పొడి అండి, మెంతులు వేసుకున్నా పర్లేదు, వేయించిన మెంతులు. తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, కారం వేసేసుకొని మొత్తం మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా. తర్వాత అయితే కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి ఈ రైస్కి అయితే. తర్వాత ఇందులో కొద్దిగా ఉద్దిపప్పు, అలానే శనగబ్యాళ్ళు, తర్వాత కొద్దిగా ఆవాలు, అలానే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇక్కడ అలానే ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుంటూ పప్పులన్నీ బాగా దోరగా వేయించుకోవాలి. ఈ పప్పులు అనేవి బాగా దోరగా వేగాయంటే మనం రైస్లో కలుపుకొని తినేటప్పుడైతే భలేగా ఉంటుంది టేస్ట్. ఇక్కడ పప్పులు అనేవి ఫ్రై అయిపోయాయి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసేసుకొని మెత్తబడేంత వరకు ఒకసారి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ అనేది మెత్తబడిన తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్టు, అలానే పావు స్పూన్ పసుపు వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి దొండకాయ ముక్కలను వేసేసుకొని ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. దొండకాయ ముక్కలు అనేవి ఆల్రెడీ మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ పసుపు ఆనియన్లో ఒకసారి మిక్స్ అయిపోతే సరిపోతుంది. ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నాక మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఉల్లికారం మొత్తం ఇందులోకి వేసేసుకోవాలి. వేసేసుకొని కారం మొత్తం దొండకాయ ముక్కలకు పట్టేలాగా కలుపుతూ మిక్స్ చేసేసుకొని కాసేపు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా బాగా దగ్గర పడాలి. ఇక్కడ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం పొడి పొడిగా వండుకున్నటువంటి రైస్ని ఇందులోకి వేసేసుకోవాలి. రైస్ అనేది వేసుకున్న తర్వాత మరీ ఎక్కువగా కలపకుండా స్లోగా ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. ఇది మొత్తం బాగా ఉల్లికారం అనేది రైస్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్నాక చివరిగా అయితే కొద్దిగా కొత్తిమీర అలానే నెయ్యి అండి. నెయ్యి వేసుకొని కలుపుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. ఏంటండి మీరు ప్రతిదానికి నెయ్యి అంటారు అనుకోకండి. కొన్ని రైస్కి అయితే ఈ విధంగా నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది కమ్మగా ఉంటుంది, అన్నింటికీ కాదు. తినని వాళ్ళైతే ఇంకా స్కిప్ చేయండి అంతే. తప్పకుండా వేసుకోవడానికి ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుంది టేస్ట్ అనేది. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవడమే. దీనికైతే సపరేట్గా ఇంకేమీ అవసరం లేదు, రైతా కానీ కర్రీస్ కానీ ఏమీ అవసరం లేదు. చాలా హ్యాపీగా తినేయచ్చు. లంచ్ బాక్సులకైతే భలేగా ఉంటుంది. తప్పకుండా అయితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, thank you for watching.